నమస్కారం అండి, నా పేరు doctor Surender Reddy, gastroenterologist. ఇక్కడ Padmavathi Gastro and Liver Hospital మియాపూర్లో work చేస్తున్నాను. గ్యాస్ట్రిక్ అల్సర్స్ అంటే పేగులో జీర్ణకోశంలో చిన్న పుండ్ల లాంటివి ఏర్పడుతూ ఉంటాయి. దీన్ని గ్యాస్ట్రిక్ అల్సర్స్ అంటారు. ఇది మోస్ట్ కామన్గా హెచ్ పైలోరి అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. దాంతోపాటు ఒక్కొక్కసారి ఎన్ఎస్ఎయిడ్స్ అంటే కొన్ని డ్రగ్స్, పెయిన్ కిల్లర్స్ మందులు ఇట్లాంటి అధిక మోతాదులో వాడటం వల్ల కొన్ని అల్సర్స్ రావటం జరుగుతూ ఉంటుంది. ఇవి కామన్గా వచ్చేటటువంటి వ్యాధి. దీంట్లో వ్యాధి లక్షణాలు ఎట్లా ఉంటాయంటే మనకు పొట్టలో నొప్పి రావటము, ముఖ్యంగా అప్పర్ పార్ట్ అంటే ఈ ప్రాంతంలో నొప్పి రావటము, రెండోది తినగానే నొప్పి ఎక్కువ అవటము, తర్వాత రేర్ కేసెస్లో మోషన్లో కానీ వాంతుల్లో కానీ రక్తం రావటం జరుగుతూ ఉంటుంది. ఈ రక్తం ఎట్లా వస్తుందంటే ఒకటి కాఫీ కలర్డ్, అంటే మనము కాఫీ ఉంటుంది కదా, అది రక్తం లీక్ అయిపోయి మన యాసిడ్ ఆమ్లాలతో కలిసిపోయేది కాఫీ లాగా మారి రక్తం రావటం జరుగుతుంది. లేదంటే బ్లాక్ కలర్డ్ స్టూల్స్, మెలీనా అంటారు, అలా రావటం జరుగుతూ ఉంటుంది. ఇవే కాకుండా ఒక్కోసారి గ్యాస్ట్రిక్ అవుట్లెట్ అబ్స్ట్రక్షన్ అంటే ఆ పేగులో ఉన్నటువంటి దారి ఏదైతే బ్లాక్ అవడం వల్ల, అల్సర్ వల్ల వీరికి తినగానే నొప్పితో పాటు వాంతులు రావటం జరుగుతూ ఉంటుంది. ఇట్లాంటి లక్షణాలు కనుకుంటే మనం వెంటనే గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కన్సల్ట్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, కొన్ని టెస్ట్లతో పాటు ఎండోస్కోపీ అనే పరీక్ష ద్వారా దాన్ని అక్యురేట్గా డయాగ్నోస్ చేయటం జరుగుతుంది. దానికి కొన్ని సింపుల్ ట్రీట్మెంట్ ఉంటాయి, అవి తీసుకుంటే సరిపోతుంది. సో ఇట్లాంటి లక్షణాలు కనుక ఉంటే మీరు వెంటనే నియర్ బై గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని ఎవరినైనా కన్సల్ట్ చేయాలి.